Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి 22వ తేదీ. ఈ దిన అంశము: కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. ఎఫెసీ 2వ అధ్యాయము 19వ వచనము. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 6వ వచన ప్రకారము యేసు క్రీస్తు ప్రభువు పునరుత్థానుడైన తర్వాత ఆరవసారి 500 మంది సహోదరులకు కనబడెను. ఆయన పునరుత్థానమును గూర్చిన వార్త వ్యాపించగానే వారు దాగుకొని అనేక స్థలముల నుండి వచ్చి ఒక చోట కూడుకొనుటకు ఆరంభించిరి. సంఖ్య 500కు మించెను. ఒక చోట చేరి వచ్చిన వారికి యేసు క్రీస్తు ప్రభువు ప్రత్యక్షమాయెను. మానవ కల్పితములైన వ్యత్యాసములన్నిటినీ జయించి ఒక కుటుంబముగా మనము చేరి వచ్చినప్పుడు ఆయన కనబడుట ద్వారా ఆయన పునరుత్థాన శక్తిని మనమెట్లు అనుభవించగలమో చూడగలము. యేసు క్రీస్తు ప్రభువు గెత్సెమనే వనములోనికి వెళ్ళకముందు ఇట్లు ప్రార్థించెను: నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఎందు ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యోహాను 17వ అధ్యాయము 21వ వచనము. ఈ అధ్యాయములో యేసు క్రీస్తు ప్రభు యొక్క ఉజ్జీవింపచేయు ప్రార్థన వ్రాయబడి ఉన్నది. విశ్వాసులముగా మనము నాలుగంతల ఏకత్వమును కలిగి ఉండవలెనని ఆయన ప్రార్థించెను. మొదటిగా ఒకరితోనొకరు సంబంధములో ఐక్యత, రెండవదిగా ప్రేమలో ఐక్యత, మూడవదిగా పరిపూర్ణతలో ఐక్యత, నాలుగవదిగా మహిమలో ఐక్యత. జాతీయ, కుల, సాంఘిక భేదములు మర్చిపోయి ఒక కుటుంబముగా మనము జీవించుకొలది మన ప్రభువుకు అతి సమీపముగా రాగలము. ఇదే సమయములో ప్రభువుతో ఒకరితోనొకరము సమీపముగా వచ్చుట ద్వారా బలమైన విశ్వాసముతో ఆయన శక్తిని అన్వయించుకొనుటకు సహాయపడును. ఈ దినములలో చిన్న విషయములకే విశ్వాసులు వేరగుటను మనము చూచుచున్నాము. ఇది గొప్ప ఆత్మీయ నష్టమును తీసుకొని వచ్చును. చాలా కాలము వారు ఆత్మీయముగా పసిబిడ్డలుగానే యుందురు. ఎక్కడైతే విశ్వాసులు యేసు ప్రభు యొక్క ప్రభుత్వం క్రింద, శిరసత్వం క్రింద ఉండి నిజమైన ప్రేమతో ఒకరి ఎడల ఒకరు సహనముతో సేవా భావముతో కూడుకొందురో అచ్చట మనము అధికమైన ఆత్మీయ ఎదుగుదలను, దేవుని వాక్యమును గురించిన లోతైన గ్రహింపును, ఆయన ఎడతెగని సన్నిధిని అనుభవించుటను కనుగొనగలము. ఆరంభపు కాలపు క్రైస్తవులు ఎక్కడైతే ఒక కుటుంబముగా కూడి వచ్చిరో అక్కడ ప్రభువు లోతైన విధానములో స్వేచ్ఛగా పనిచేయగలిగనని దేవుని వాక్యములో మనము చూచుచున్నాము. మనము ఎటువంటి పక్షపాతము లేకుండా అందరినీ ఆహ్వానించి సేవించు ఆధిక్యతను కలిగి ఉన్నాము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.